అనంతపురం జిల్లా గుత్తి పట్టణములోని గుంతకల్లు రోడ్డులో గల 63వ నంబర్ జాతీయ రహదారిపై గత 5 రోజులుగా కురుస్తున్న వర్షాలకు రోడ్డు కోతకు గురై గుంతలమయమైంది. అయితే గురువారం ఉదయం ఈ గుంతల రోడ్డులో ఆటో ఇరుక్కోవడంతో వాహనాలు అంతరాయం ఏర్పడింది. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి వెంటనే గుంతలు పడ్డ రోడ్డుకు తాత్కాలిక మరమ్మతు పనులు చేపట్టాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు. ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదని పట్టణవాసులు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు స్పందించి గుంతలపడ్డ రోడ్డుకు తాత్కాలిక మరమ్మతులు చేసి ప్రమాదాలు జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని పట్టణ ప్రజలు సంబంధిత అధికారులను కోరుతున్నారు.